మళ్ళీసారికి మనకు అవకాశం అనేది ఉంటుంది. తప్పకుండా మిత్రులందరూ కూడా రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో తప్పకుండా పోటీ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మీరు చేసిన ఆయన యువకులు అదర్ పార్టీస్ వాళ్ళు ఉన్నా కూడా వాళ్ళకి సపోర్ట్ చేసి వాళ్ళకి గెలిపిస్తాడు. ఎందుకంటే యువకులతో మనం మాట్లాడుకోవచ్చు, ఏం చేసుకోవచ్చు. పెద్ద మనుషులు మనం ఏ వాదించలేము, ఏం చేయలేము. మనం యువకుల దగ్గరికి మనం ఏ సమస్య చేసుకున్నా వాళ్ళు కొంచెం చదువుకున్న వాళ్ళు ఉంటారు కాబట్టి అన్ని చూసిన వాళ్ళు చేసిన వాళ్ళు ఉంటారు. ఇప్పుడు దాదాపు పెట్టుకున్న అందరూ కొట్లాడిన వాళ్ళమే. మా మీద దాదాపు ఇరవై కేసులు కొట్లాడినప్పుడు కూడా అన్ని చేసుకుంటూ ముందుకు పోతున్నాం. మనమే రాజకీయాల్లో ఉండాలి. ఈ ముసలి పెద్ద మనుషులు కానీ పక్కన పెట్టి యువకులందరూ ముందుకొచ్చి తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా మనకు ఇంట్రెస్ట్ లేకపోతే ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళందరూ కూడా ముందుకు తీసుకొచ్చి వాళ్ళని పోటీ చేయించి గెలిపించే సత్తా మనకు ఉంది. మన పెద్ద మనిషి గెలిపిస్తాం, పురాణం గెలిపిస్తాం, వాళ్ళని గెలిపిస్తాం, మనం గెలవలేమా? మనం తప్పకుండా గెలుస్తాం. కానీ ప్రతి ఒక్కరు కూడా పోటీ చేయడానికి ఫస్ట్ ధైర్యంగా ఉంటారు. పోటీ చేస్తాం, తర్వాత ఏం చేస్తే ముచ్చట వేరేగా. ఇప్పుడు కాకపోతే నెక్స్ట్ మనకు అవకాశం వస్తుంది. దాదాపు యాభై మంది పోటీ చేస్తాం కావచ్చు, అలా పది మందిని గెలవపోతామా? దీన్ని అందరూ బలంగా.